హాయ్ అండి, welcome to Mee Ratnaalu our channel. మా అమ్మాయి మా అల్లుడు గారు హైదరాబాద్ నుంచి అయితే వచ్చారండి. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది వాళ్ళు రావడం. చాలా అసలు నైట్ అంతా అస్సలు పడుకోలేదండి, వీళ్ళు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూసుకుంటున్నాను. ఇదిగో వచ్చేసారు, చాలా హ్యాపీగా ఉంది నాకైతే. వీళ్ళు వస్తున్నారని నిన్న నైట్ నుంచే ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఏమేమి చేయాలి అవన్నీ ఆలోచించుకొని కూర్చున్నాను. అయితే దోశల పిండి అయితే రుబ్బేసి నైట్ ఉంచేసానండి. వాళ్ళకి రాగానే టిఫిన్స్ వేసి ఇచ్చివచ్చు కదా అని చెప్పి దోశలు అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను. మా అమ్మాయికి దోశలు ఇష్టం కదా, ముందు ముందు వీడియోలో చెప్పాను మీకు. దోశలు ఇష్టం అండి, టిఫిన్స్లోకి దోశలు ఇష్టం, అలాగే పల్లీ చట్నీ ఇష్టం. అందుకని చెప్పి ఇది ముందు రోజు అంతా రుబ్బి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను. వీళ్ళు రాగానే ఇంకా దోశలు అందరికీ వేసేస్తున్నానండి. చాలా బాగా వస్తాయండి దోశలు అయితే. నేను వేసినవి చాలా క్రిస్పీగా, చాలా పల్చగా, చాలా బాగా చేస్తాను దోశలు. ఇంకా మా అమ్మాయి ఇక వేసి ఇచ్చాను కదా, టిఫిన్ తింటుంది, చాలా బాగుంది అంటుంది. అక్కడ మాటలన్నీ కట్ అయిపోయాయండి, అసలు మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది నాకు. అక్కడ మాటలు అయితే కట్ అయిపోయండి. కొన్ని వీడియోల్లోని మాటలు ఎందుకో రావట్లేదు. అక్కడ మాట్లాడినా వీడియోలో వీడియో తీసినప్పుడు మాట్లాడినా రావట్లేదు ఎందుకనో మరి, అందుకని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి నేను. వాళ్ళ డాడీకి తినిపిస్తుంది. మా అమ్మాయి అయితే బాగుంటే అసలు ఎన్నిసార్లు అంటుందండి, బా చాలా బాగుంది మమ్మీ, చాలా బాగుంది అనుకోనే తింటుంది. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ ఇచ్చానండి, వాళ్ళు లోపలికి రాగానే ఇచ్చాను కదా, అది మా చెట్టుకి పూసిందండి డ్రాగన్ ఫ్రూట్. మా అల్లుడి గారికి చాలా నచ్చింది అన్నారు, చాలా బాగుంది అనేసి అన్నారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత అందరం కూర్చొని మాట్లాడుకున్న తర్వాత లంచ్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది ప్రసాదం బూరెలు చేస్తున్నాను, మా అమ్మాయికి ఇష్టమని చేస్తున్నాను, చాలా ఇష్టంగా తింటుంది. అందుకోసమని ఇంకా వద్దని చెప్పింది, ఏమో వండకు మమ్మీ, సింపుల్ వంటలు ఏమైనా చెయ్యి, ఎక్కువ చెయ్యకు అని చెప్పింది ఫోన్లోనే. అయినా అలాగే అని చెప్పి ఇంకా పులిహార ఈ బూరెలు అయితే చేస్తున్నానండి. ముందే పప్పు టమాటా వండేసానండి, అలాగే ఆలు కర్రీ కూడా చేశాను. ఇంకా ఇవి అయిపోయిన తర్వాత వంట ఫినిష్ అయిపోద్దండి, లంచ్ చేసేయడమే. ఇంకా చాలా బాగా వస్తాయండి ప్రసాదం బూరెలు. ఇలా తోపు మైదా కన్నా మనం బియ్యము మినపప్పు నానపెట్టుకొని గ్రైండర్లో వేసిన తోపు అయితే చాలా బాగా వస్తాయండి. చాలా బాగా వస్తాయి ప్రసాదం బూరెలు. చూడండి ఎంత రౌండ్గా వస్తాయండి. నేను చేస్తే అస్సలు ఒక్కటి కూడా పగలిపోదు. బూరెలు అయితే చాలా బాగా వస్తాయి. నీకు ఇష్టం కదా ప్రసాదం బూరెలు?
ఇష్టం అన్నాను కదా అని ఎందుకు మమ్మీ అన్నా?
మీకు ఏది మీకు ఏది ఇష్టమైతే అదే వండి పెడతాను చెప్పాను. మీరు తినడమే కావాలి, ఇష్టంగా తినడమే కావాలి. ఎంత రిస్క్ అయినా చేస్తాం. మా అమ్మాయికి ఇష్టం అండి పులిహార అండ్ ప్రసాదం బూరెలు ఇష్టం. అందుకని చెప్పి తన కోసం చేస్తున్నాను స్పెషల్గా.
టిష్యూ తీసుకురానా?
ఇంకా మిగతా స్వీట్స్ తినరు వీళ్ళు, ఏ స్వీట్స్ అంతగా తినరు, ఐస్ క్రీములు తినరు, ఇలాంటివి ఏవి తినరు పెద్దగా. అందుకని చెప్పి వాళ్ళకి ఇష్టమని ప్రసాదం బూరెలు అయితే చేశాను. ఇదిగో ఇదిగో పులిహోర కూడా చేశాను. ఇదిగో చిన్న పులిహోర. ఓకే, ఇవన్నీ చేసి అప్పుడు పిలుస్తానే.
చాలా బాగుంది, నా ఫేవరెట్ ఇది.
చిన్న ఫేవరెట్ కూడా చిన్న మా అమ్మాయికి మా వారికి ఫేవరెట్ పులిహోర, ప్రసాదం బూరెలు.
చిన్ను అన్నదా నా ఫేవరెట్.
ఎలా ఉందండి టేస్ట్?
బాగుంది. ఒక్క నిమిషం.
అయిపోయిందా జరుగు.
చాలా బాగుంది. మా అమ్మాయిది ఆల్రెడీ పులిహోర ఇవి ప్రసాదం బూరెలు తిన్నది.
కాదమ్మా, చాలా బాగుంది అని ఆ బోండం లోపల పెట్టుకొని చెప్పలేటి అసలు వ్యూస్ కోసం.
అబ్బాయి అస్సలు బూరు అంటే తినడండి, బూరు అస్సలు ఇష్టం ఉండదు. వాడికి నచ్చింది ఏంటంటే చికెన్ బిర్యానీ.
ఎవరికి?
ఎలా ఉందండి?
చాలా బాగుంది. చిన్నుకి
కరెక్షన్.
ఎందుకు చిన్న అంత నవ్వు వస్తుంది?
అలాగా చిన్ను చిన్నుకి నాది ఫేవరెట్ ఇది.
చిన్న చిన్న నా నన్ను చిన్నవే.
ఫేవరెటా?
లంచ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ బయటికి వెళ్దామని ప్లాన్ వేసుకున్నామండి. ఇక్కడ మా అమ్మాయి ఏమో లేదు హోటల్కి వెళ్ళి డిన్నర్ చేసి వద్దాము అని చెప్పింది. ఎందుకు హోటల్కి, మధ్యాహ్నం హెవీగా తిన్నాం కదా, ఇంకా నైట్ అస్సలు డిన్నర్ చేయలేము అంటే లేదు లేదని పట్టుబట్టింది. హోటల్కి తీసుకెళ్ళి ఇంకా మాకు తన ప్రెగ్నెన్సీ విషయం చెప్పిందండి. మాకు షాక్ అసలు. తన ప్రెగ్నెంట్ అన్న విషయం అసలు ఫోన్లో ఎన్నిసార్లు మాట్లాడుకున్నా చెప్పలేదు. మా అల్లుడు గారు మా అమ్మాయి అయితే మాకు సర్ప్రైజ్ చేశారు. అది ఆ సర్ప్రైజ్ ఎలా చేసిందన్న వీడియో తన యూట్యూబ్ ఛానల్లో ఉందండి. కిసి అండ్ తేజు అని టైప్ చేస్తే వాళ్ళ ఛానల్ వస్తుంది, అందులో పోస్ట్ చేసింది తను. ఇంకా మళ్ళీ నా ఛానల్లో కూడా సేమ్ అదే వీడియో పెడితే బాగోదు కదా, అందుకని చెప్పి నేను ఆ ఫోటో ఒక్క క్లిప్పింగ్ ఒకటే పెట్టాను. మాకు సర్ప్రైజ్ చేయడానికి హైదరాబాద్ నుంచి వాళ్ళిద్దరూ వచ్చారండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. అయితే ఇంకా డిన్నర్ చేసి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంకా చాలా చాలా జాగ్రత్తలు చెప్పి చాలా ఇంకా ఎలా మాట్లాడుకునే ఉన్నామండి ఇంకా మేము నైట్ అంతా కూడా. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే సిక్స్ ఓ క్లాక్కి వైజాగ్లో తెన్నేటి పార్క్ ఉంది కదండి, అక్కడికైతే వెళ్తున్నాము. మా పాప ఫోటోషూట్ చేసుకుంటానంటే అందరం కలిసి వెళ్తున్నామండి. ఇదిగో వచ్చేసాము తెన్నేటి పార్క్కి. ఇది వరకు కూడా వీడియోలో మీకు చూపించాను. చాలా చాలా బాగుంటుందండి. అంటే ఎప్పుడు ఈవినింగే వెళ్తాము, ఎక్కువ త్రీకి ఫోర్కి అలా వెళ్తాము ఈవినింగ్. ఈసారి అయితే మార్నింగ్ వెళ్తున్నాం. చాలా బాగుందండి తెన్నేటి పార్క్లో. అక్కడ చాలా చాలా ఫోటోషూట్లు, ప్రీ వెడ్డింగ్ షూట్లు చాలా జరుగుతున్నాయండి. చూడండి ఎంత బాగుందో, ప్లెజెంట్గా ఉందండి, కామ్గా చాలా బాగుంది బీచ్ అయితే. హాయ్, చాలా బాగుంది. ఎప్పుడు మార్నింగ్ రాలేదు ఇక్కడికి మనం, ఈవినింగ్ ఎప్పుడు ఈవినింగే చాలాసార్లు వచ్చాము, ఈవినింగ్ వచ్చాము ఎప్పుడూను. ఇప్పుడు ఎంత సెవెన్ అయింది టైము, మార్నింగ్ సెవెన్ అయింది టైము. చాలా బాగుంది. ఉదయాన్నే వస్తే బీచ్ దగ్గర చాలా బాగుంది. ఎన్ని ఎందుకండి ఇలా నక్కి నక్కి చూస్తారు, ఇలా వచ్చి ఇలా చూ వీడియోలోకి రండి అంటే ఇలాగ అది మా వారిని పోజ్ ఇమ్మంటే అలా ఇలా అంటారు, నక్కి నక్కి. అగో స్ట్రైట్గా పెట్టండి. పాపం వెయిట్ అంతా వెయిట్ బ్యాగులన్నీ పెట్టేసాము. అక్కడ ఫోటో షూట్ అవుతుంది. మా అబ్బాయి తీస్తున్నాడు వీడియో. మా వారు చూడండి, మీకు తీయట్లేదండి, వాళ్ళకి తీస్తున్నాను.
మా అల్లుడి గారికి, మా అమ్మాయికి మా అబ్బాయి వీడియో తీస్తున్నాడు. ఏంటి ఇక్కడి నుంచి అక్కడ అక్కడ కొంచెం దగ్గర, కొంచెం దగ్గర.
నువ్వు పైకి
చాలా హాయిగా వచ్చింది, తడిసిపోయింది. చాలా హాయిగా ఉందండి. వచ్చేసారేంటండి?
ఎలా ఏదొస్తావు?
అక్కడ ఉండవలసింది కదా, ఎందుకు వచ్చారు? కూర్చోండి
బాధ్యత బాధ్యత.
కూర్చోండి. లగేజ్ అంతా మా వారికి ఇచ్చేసారు, బ్యాగులు, ఫోన్స్, ఒక అర డజన్ ఫోన్లు ఉన్నాయి, ఆరు ఫోన్లు.
హాయ్ రత్నాలు, నీకు నువ్వే సాటి రత్నం.
ఏంటి ఏ
ఎలా తీర.
ఈ ఈ తెన్నేటి పార్కులో ఎన్ని వీడియోస్ ఎన్ని ఫొటోస్ ఉన్నాయో మనవి.
మేమిద్దరు ఇవాళ కూడా మ్యాచింగ్ వేసుకున్నాం. నేను మేమిద్దరు ఇవాళ కూడా మ్యాచింగ్ వేసుకున్నాం.
ఇద్దరే ఆల్వేస్ ఎప్పుడు మ్యాచింగ్.
ఎప్పుడు మేము ఆ, ఏమ-
అనుకో.
డాడీ
అనుకోకుండానే మ్యాచింగ్ వేసుకుంటాం.
డాడీ నువ్వునా?
జెల్లస్ ఫీల్ అవుతున్నాడు. ఇవాళ చందు నాకు ఎంత మంచిగా ఫోటోగ్రఫీ హెల్ప్ చేశారు.
చాలా బాగా తీశాడు వీడియోస్ ఫొటోస్ ఓపిక్గా.
ఎలా ఉన్నా అమ్మాయి నా డ్రెస్ మా మమ్మీ చేశారు హెయిర్ స్టైల్ చిన్నప్పుడు ఎప్పుడు.
అంతా చెదిరిపోయాక చూపిస్తుంది. ఫస్ట్ చూపించాలి నేను.
ఏ ఇప్పుడు బాగానే ఉంది కదా. Thanks mummy for the hair style.
ఇంకా చాలా వచ్చు, వేయించుకోదు. ఎప్పుడు హెయిర్ లూజ్ హెయిర్ ఇష్టం.
కానీ ఇవాళ నాకు ఎందుకో వేసుకోవాలని.
అమ్మ రోడ్డు క్రాస్ చేయాలి,
ఇయర్ రింగ్ ఇయర్ రింగ్స్ కూడా మా మమ్మీ కొన్నారు.
రోడ్డు క్రాస్ చేయాలి, ఆఫ్ చేసి వస్తాను. అక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ అయ్యి తీసుకున్న తర్వాత హోటల్కి వెళ్ళి టిఫిన్స్ అవి చేసి ఇంక ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇది ఈవినింగ్ చందన నర్సరీ ఉంది కదండి, ఇది మధురవాడలో ఉంది కదా సిఎంఆర్ నర్సరీ, అక్కడికైతే వచ్చామండి. ఇది కూడా చాలాసార్లు వచ్చాము ఇక్కడికి. వీడియోస్ కూడా ముందు ప్రీవియస్ వీడియోస్ చాలా ఉంటాయి ఈ నర్సరీ వీడియోస్ అయితే. మేము ఆ దారిలో వెళ్ళే వెళ్ళాము అంటే ఖచ్చితంగా ఈ నర్సరీకి విజిట్ చేస్తామండి, అంత ఇష్టం నాకు. ఇదిగో ఇక్కడికైతే వచ్చాము. మా అల్లుడి గారికి కూడా మొక్కలంటే చాలా చాలా ఇష్టం అండి, అందుకని చెప్పి తన కోసం అన్నీ తీసుకొచ్చాము. ఇంకా కారు దిగిన వెంటనే ఇంకా నేను మొక్కల్లోకి దూసుకెళ్ళిపోతాను కదా, చాలా ఇష్టం నాకు మొక్కలు. మనం కొన్నా కొనకపోయినా చూడడం ఇష్టం అండి నాకు. ఎలాగా కొంటాం కొన్ని ఏవో అవసరమైన మొక్కలు, నాకు చూడడం అయితే చాలా ఇష్టం అండి. మొక్కలను చూస్తే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను కమలం పువ్వులు చాలా ఉన్నాయి అని చూపిస్తున్నాను. ఈ కమలం పువ్వు ఆకులు కూడా వేస్తే వాటర్లోని అవి రూట్స్ వస్తాయని చూశానండి, ఎవరో చెప్పారు, అందుకని చూ అక్కడ లీవ్స్ అవి చూస్తున్నాను. అయితే ఇక్కడ చాలా వెరైటీలు ఎప్పుడూ ఉంటాయండి, గులాబీ మొక్కలు అనగా మందార మొక్కలు, ఇంకా చాలా చాలా వెరైటీస్. నేనైతే మందార మొక్క చూస్తున్నాను తీసుకుందామని. నర్సరీ అంతా చూడండి, మేము ఏ మొక్కలు కొన్నామనేది వీడియో లాస్ట్లోనే మీకు చూపిస్తాను.
వాళ్ళకే ఎందుకు ఇక్కడి నుంచి
కానీ ఇక్కడ చాలా తక్కువ డాడీ హైదరాబాద్లో రేట్లు.
పట్టుకెళ్ళొచ్చు కదా మరి పది మొక్కలు ఈసారి పట్టుకెళ్తారా?
ఏమో.
తీసుకుందాం. ఇది నూట పదిహేను
ఉమ్. నీ ఇష్టం, నాకు తెలీదు.
లాస్ట్ చూద్దాం, తీసుకుందాం. ఇది ఫ్లవరు చిన్న వాళ్ళకి ఇలా గిఫ్ట్ ఇస్తాను, అటువైపు తిరగ. బాగుందా? నర్సరీ అంతా చూసుకొని మేము సెవెన్ కల్లా ఇంటికి వచ్చేసామండి. ఇగో ఈ మొక్కలైతే తీసుకున్నాము. ఇది యాపిల్ బేర్ ప్లాంట్. ఇది వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అనుకుంటా. ఇది ఈ ప్లాంట్ అయితే తీసుకున్నానండి. ఇది ముళ్ళులు ఉండవు అని చెప్పారు, మరి చూడాలి. మీరు కానీ తీసుకుంటే ముళ్ళులు లేకుండా ఉంటాయండి మొక్కలు, అదే మీరు తీసుకోండి. ముళ్ళులు ఉంటే మనం హార్వెస్ట్ చేయడానికి చాలా కష్టం అయిపోతాయి. ఈ రేగుపళ్ళు అయితే చాలా బాగున్నాయండి, చెట్టు నిండా ఉన్నాయి. ఇదైతే ద్రాక్ష అండి, ద్రాక్ష ఒకటి తీసుకున్నాము. నెక్స్ట్ మందారం, ఈ ప్లాంట్స్ అయితే తీసుకున్నాము. ఇంకా విత్తనాలు అవి తీసుకున్నామండి, కొన్ని రకాల విత్తనాలు అయితే తీసుకున్నాను. కొత్తిమీర అండ్ వంకాయ, టమాటో, చిక్కుళ్ళు ఇలాంటివన్నీ తీసుకున్నానండి. ఇవి అయితే ఈచ్ వన్ టెన్ రూపీసే. మొక్కలు అయితే చాలా బాగున్నాయండి. మందార మొక్క కూడా సిక్స్టీ ఫైవ్ రూపీస్ అనుకుంటా. అది బిల్లు ఎక్కడో పోయింది, అందుకే రేట్లు కూడా నేను మర్చిపోయాను. సిక్స్టీ ఫైవ్ ఎంత ఉంటుందండి అంతే. ఇది సిరామిక్ పాట్, ఇండోర్ ప్లాంట్ వేసుకోవడానికి కానీ మా అమ్మాయికని తీసుకున్నాను. టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి ఇది. చాలా బాగుందండి, చాలా వెరైటీలు ఉన్నాయి ఈ సిరామిక్ పాట్స్ అయితే. ఇంకా ఇది మరుసటి రోజు అండి. మా అల్లుడు గారు అయితే వెళ్ళిపోతున్నారు హైదరాబాదు. మా అమ్మాయి ఇంకొక టెన్ డేస్ అలా ఉండి వెళ్తుంది తను. మా అల్లుడు గారు వెళ్తున్నారు కదా అని చెప్పి మా దగ్గర ఉన్న ప్లాంట్స్ అన్నీ ఇస్తున్నానండి. ఎందుకంటే మా అమ్మాయి ఫ్లైట్లో వెళ్తుంది, రిటర్న్ వెళ్ళేటప్పుడు అవ్వదు కదా ఫ్లైట్లో తీసుకువెళ్ళడం అవ్వదు కదా, అందుకని చెప్పి మా అల్లుడు గారు అయితే తీసుకువెళ్ళిపోతున్నారు. ఇవి దొండకాయ కొమ్మలండి, నా నాటాను ఒక టెన్ డేస్ ముందే నాటేసి ఉంచాను, చిగుర్లు వచ్చాయి. అలాగే రెయిన్ లిల్లీ ఇవన్నీనండి మొత్తం. ద్రాక్ష ఒకటి కొన్నాను కదా అదొకటి, ఇండోర్ ప్లాంట్స్ ఏవో కొన్ని మొక్కలు అయితే పట్టుకెళ్ళారు. మాకైతే వాళ్ళు వచ్చినందుకు సర్ప్రైజ్ చేసినందుకు చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా మాటల్లో చెప్పలేను, అంత హ్యాపీగా అనిపించింది. ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.